శనివారం మీడియా సమావేశం నిర్వహించి దొంగ నోట్ల ముఠా వివరాలు వెల్లడించిన తూర్పుగోదావరి జిల్లా S P Narasimha Kishore. Crime number thirty four by two twenty twenty five U by S one seventy seven and one seventy eight, one seventy nine, one eighty, thirty eighteen clause four R W three clause five B N S Bikkavolu police station, Anaparthi circle, east zone, తూర్పుగోదావరి జిల్లా. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఫిర్యాది వద్దకు ముద్దాయి ఏ వన్ హరిబాబు తన వ్యాను పాడైపోయిందని రిపేర్ చేయడానికి చెప్పగా, ఫిర్యాది మరియు అతని స్నేహితుడు మెకానిక్ అయిన ఆకుల పవన్ కలిసి ముద్దాయి ఏ వన్ హరిబాబు యొక్క వ్యాన్ను గ్యారేజ్ దగ్గరకు తీసుకుని వెళ్ళగా, సదరు వ్యాన్ను చెక్ చేసి రిపేర్ నిమిత్తం పదివేల రూపాయలు అవుతాయని చెప్పగా, ముద్దాయి ఏ వన్ సదరు ఫిర్యాదుకి అడ్వాన్స్గా నాలుగు నకిలీ ఐదు వందల రూపాయలను అనగా రెండు వేల రూపాయలను ఇచ్చి, మిగిలినవి రిపేర్ అయిన తర్వాత ఇస్తామని చెప్పి వెళ్ళినట్లు, అంతటి అంతటా మరుసటి రోజు అనగా మూడవ తేదీన వ్యాన్ రిపేర్ నిమిత్తం సామాను కొనుగోలు ముద్దాయి వచ్చిన ఐదు వందల రూపాయల నోట్లను ఫిర్యాదు తీసి చూడగా అవి దొంగ నోట్లు అయి ఉన్నవి. అంతటా ఫిర్యాది బిక్కవోలు పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వగా బిక్కవోలు ఎస్ఐ కేసు నమోదు చేశారు.
ఒక రీసెంట్గా మనం అనపర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక ఒక అతను వచ్చి వెహికల్ తీసుకుని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో ఏ వన్, ఆ ముద్దాయి ఒక రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చాడు. నాలుగు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ నాలుగు పట్టుకుని ఆయన ఏం చేశాడంటే, రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు, ఇవి దొంగ నోట్లు అని చెప్పి. ఆ నాలుగు నోట్లు తీసుకుని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి, సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే, వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిట్టూరి హరిబాబు, బాలాంతరం గ్రామం, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇతను కొంతసేపు ఇంటరాగేట్ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికి దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంటరాగేషన్ లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడు కొండలని దుగ్గదూరు గ్రామం, కాజులూరు మండలం. ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు. ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండ. సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు.